నమస్తే, నేను Keshav, welcome to Suman T V. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్కి శ్రీకారం చుట్టబోతుందా? ఇప్పటికే ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు రాష్ట్ర రాజకీయాలపైన దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు కొత్తగా ఆపరేషన్ ఏపీ ఏంటి అంటే ఇప్పుడు ఫోకస్ పెట్టబోతోంది మార్చి ఒకటో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ప్రధానంగా పొత్తుల అంశం దగ్గర నుంచి రాష్ట్ర అభివృద్ధి అంశం వరకు కూడా బీజేపీ అధిష్టానం దృష్టి పెట్టబోతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటనకి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా సమాచారం అందుతోంది.
Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ప్రధాని కార్యాలయం ఇప్పటికే నరేంద్ర మోడీ పర్యటనకి సంబంధించి ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. అసలు ఎక్కడ పర్యటించబోతున్నారు, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు, అధికారిక పర్యటన కేవలం అధికారిక కార్యకలాపాలకే పరిమితం ఉందా, రాజకీయ ప్రాధాన్యం ఉంటుందా లేదా అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారినటువంటి వ్యవహారం. ఆ అంశాలు ఏంటో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైనటువంటి పారిశ్రామిక ప్రాంతంగా చెప్పుకునేటువంటి నగరం విశాఖ నగరం. ఈ నేపథ్యంలో విశాఖకు సంబంధించి కొన్ని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కు రావడానికి కావాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం అందుతోంది. మార్చి ఒకటో తేదీన విశాఖ వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నట్టుగా తెలుస్తుంది. అధికారికంగా ఇంకా దీనిపైన ఎలాంటి కన్ఫర్మేషన్ రానప్పటికీ వివిధ సందర్భాల్లో గత ఏడాది ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంలో కూడా అనేక ప్రారంభ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలానే ఆయన శంకుస్థాపనలు కూడా చేసినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో కూడా రాజకీయంగా కొంత చర్చనీయాంశమైనటువంటి అంశాలు కొన్ని తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే హెచ్పిసిఎల్కి సంబంధించినటువంటి రిఫైనరీకి సంబంధించిన విస్తరణ పనులని ప్రారంభించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ రాబోతున్నట్టుగా సమాచారం ఉంది. వాస్తవానికి దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద రిఫైనరీలో విశాఖ రిఫైనరీ కూడా ఒకటి. దీన్ని మరింత విస్తృతపరుస్తూ పదిహేను ఎంఎంటీస్ అంటే పదిహేను మిలియన్ మెట్రిక్ టన్నుల కెపాసిటీకి పెంచే విధంగా గత ఏడాది జరిగినటువంటి కార్యక్రమంలో ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. దీనికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవాన్ని నరేంద్ర మోడీ చేసేందుకు కావాల్సినటువంటి కసరత్తు చేస్తున్నారనేటువంటి విషయాన్ని అధికారికంగా హెచ్పిసిఎల్కి సంబంధించినటువంటి వర్గాలు ప్రస్తుతానికి సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల ఖర్చుతో ఈ విస్తరణ పనుల్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ఇరవై ఆరు వేల రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల పనుల్ని ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఈ పనులు పూర్తయినాయి. దీంతోపాటు ఇతర ప్రారంభోత్సవాలకు కూడా నరేంద్ర మోడీ పాల్గొనబోతున్నారు. అలానే గత పర్యటన సందర్భంలో నరేంద్ర మోడీ ఈ ప్రారంభోత్సవాల్ని అధికారికంగా నిర్వహించిన తర్వాత రాజకీయంగా కూడా కొన్ని భేటీలు నిర్వహించారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ పిలిచి మాట్లాడడం వంటి కార్యక్రమాలు కూడా జరిగినటువంటి పరిస్థితి. ప్రస్తుతం టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు అనేటువంటి అంశం తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రధాని పర్యటన కనుక రాష్ట్రంలో జరిగితే ఖచ్చితంగా ఇది రాజకీయ ప్రాధాన్యం ఉన్నటువంటి పర్యటనగా మారే అవకాశం ఉందని అందరూ అంచనా వేస్తున్నారు. టెంటేటివ్గా ప్రధానమంత్రి కార్యాలయం ఇచ్చినటువంటి డేట్ ప్రకారం చూస్తే మార్చి ఒకటో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటనకి రావాల్సి ఉంటుంది. లేదా మార్చి మొదటి వారంలో, మార్చి మొదటి తారీఖున కానీ లేదా మొదటి వారంలో కానీ పర్యటన ఉంటుందనేటువంటి సంకేతాలు ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వెలువడుతున్నటువంటి పరిస్థితి. అయితే హెచ్పిసిఎల్ వర్గాలు చెబుతున్నటువంటి వాదన ప్రకారం వాళ్ళకి ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం మార్చి ఫస్ట్ వీక్ అనేటువంటి మాటని ప్రధానమంత్రి కార్యాలయం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పరిస్థితులన్నింటినీ సమీక్షించిన తర్వాత మార్చిలో ఖచ్చితంగా ప్రధానమంత్రి పర్యటన ఉండేటువంటి అవకాశం ఉందని హెచ్పిసిఎల్ వర్గాల నుంచి కూడా సమాచారం అందుతుంది. మరోవైపు నుంచి చూస్తే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారిక కార్యక్రమం అయినటువంటి సమక్ష నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతినిధులకు కూడా ఖచ్చితంగా ఆహ్వానం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలానే హెచ్పిసిఎల్ ప్రాజెక్టుతో పాటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇతర అభివృద్ధి పథకాలపైన కూడా కేంద్ర ప్రభుత్వం ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే పూర్తయినటువంటి పథకాలు ఉంటే కనుక వాటి ప్రారంభోత్సవాలు ఉండొచ్చు. అలానే హామీ ఇచ్చినటువంటి పథకాలు, ప్రధానంగా రైల్వే జోన్ అంశం పెండింగ్లో ఉంది. ఇటీవలే రైల్వే మంత్రి విశాఖ పర్యటన సందర్భంగా కూడా భూములు కేటాయిస్తే తక్షణం పనులు ప్రారంభించడానికి తాము సిద్ధంగా ఉన్నామనేటువంటి ప్రకటన చేశారు. దీనిపైన విశాఖ కలెక్టర్ కూడా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో విభజన హామీల్లో ఒక అడుగు ముందుకు వేసేటువంటి క్రమంలో భాగంగా ప్రధానమంత్రి పర్యటన సమయంలో రైల్వే కోచ్ రైల్వే జోన్ అంశానికి సంబంధించి కూడా శంకుస్థాపన కార్యక్రమాలు ఉండే అవకాశాలు ఉన్నాయనేటువంటి మాట బీజేపీ నేతలు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఇప్పుడు జరగబోతున్నటువంటి కార్యక్రమాలను చూస్తే ఇది గత పర్యటనలో విశాఖకు ప్రధానమంత్రి వచ్చినప్పుడు దృశ్యం ఇది. ఓవరాల్గా ఇప్పుడు జరగబోయేటువంటి కార్యక్రమాల్లో చూస్తే కనుక ఇక్కడ హెచ్పిసిఎల్ ప్రాజెక్టు ప్రారంభోత్సవంతో పాటు ఇతర కార్యక్రమాలపైన కూడా ప్రధానమంత్రి కార్యాలయం ఆరా తీసేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ఖచ్చితంగా వారం రోజుల షెడ్యూల్ ఉన్నటువంటి నేపథ్యంలో మార్చి ఒకటవ తేదీన లేదా మార్చి మొదటి వారంలో ప్రధానమంత్రి పర్యటన విశాఖ ఖరారు అవుతుంది. రాజకీయంగా కూడా ఈ పర్యటనకి ప్రాధాన్యం ఉండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరోవైపు నుంచి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి బీజేపీ నాయకులు, కీలకమైనటువంటి నేతలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సమాలోచనలు జరిపేందుకు మార్చి మూడో తేదీన, మార్చి మూడు లేదా నాలుగో తేదీన అపాయింట్మెంట్ కోరినట్టుగా ఒక సమాచారం ఉంది. ఈ సమాచారం నేపథ్యంలో ప్రధానితో భేటీ అంటే ప్రధానితో భేటీ కార్యక్రమం ఢిల్లీలో జరుగుతుందా లేదా ప్రధాని రాష్ట్ర పర్యటన సమయంలో జరిగేటువంటి అవకాశం ఉంటుందా? ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి బీజేపీ మాజీ ఎంపీలు, బీజేపీకి తరపున నేతృత్వం వహించినటువంటి రాజ్యసభ సభ్యులు కావచ్చు, అలానే ఇప్పుడు అసెం లోక్సభకు సంబంధించినటువంటి ఎంపీలు కావచ్చు, ఒక అపాయింట్మెంట్ కోరినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా దీన్ని లీడ్ చేసేటువంటి బాధ్యతని మాజీ రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు, అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రజలకి ప్రజలు కోరుకుంటున్నటువంటి ఆకాంక్షలు, ఎన్నికల్లో ఇవ్వాల్సినటువంటి హామీలు, రాష్ట్రానికి సంబంధించి ప్రజలు ఏ విధంగా మనం పొత్తు విషయంలో ముందుకు వెళితే ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారనేటువంటి అంశాలపైన రాజకీయ వ్యూహం పైన కూడా చర్చించేందుకు వీళ్ళందరూ కూడా ప్రాధాన్యం ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఒకవేళ ప్రధానమంత్రి కనుక అపాయింట్మెంట్ ఇస్తే విశాఖలోనే, విశాఖ పర్యటన సందర్భంలోనే ఈ కార్యక్రమం జరుగుతుందా లేదా ముందుగా వీరికి అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆయన విశాఖ పర్యటనకు వస్తారా అనే దానిపైన ఆయన కార్యాచరణ, ముఖ్యంగా పథకాలకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలపైన ఒక క్లారిటీ పిఎంఓ నుంచి కనుక వస్తే దాన్ని బట్టి షెడ్యూల్ ఖరారు అయ్యేటువంటి అవకాశం ఉంది. సో మార్చి మొదటి వారం అంతా కూడా బీజేపీ నేతలు, ముఖ్యంగా అగ్రనేతల భేటీలు ఇవన్నీ కూడా జరిగేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. ప్రధానమంత్రి కూడా నేరుగా ఆంధ్రప్రదేశ్ సందర్శనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలానే పొత్తుపైన టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుపైన రోజుకో మాట మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ నేడో రేపో ఢిల్లీ వెళ్తారనేటువంటి ప్రచారం ప్రతిరోజు జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఈ ఆరా తీస్తున్నటువంటి వ్యవహారాల నేపథ్యంలో బీజేపీ అలానే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పట్ల తన వైఖరిని ఏ విధంగా ప్రజల ముందర ఆవిష్కరించబోతుంది అనేటువంటి చర్చకు ఆస్కారం కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పిఎంఓ తీసుకోబోయేటువంటి నిర్ణయాలు, దాని ప్రకారం ప్రధానమంత్రి ఏ విధంగా ముందడుగు వేయబోతున్నారు, అలానే ప్రధానమంత్రి పర్యటన కంటే ముందే రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అంశాలపైన రాజకీయపరమైనటువంటి సవాళ్లపైన కూడా ఒక స్పష్టత ఇచ్చేటువంటి యోచనతో బీజేపీ కేంద్ర ప్రభు కేంద్ర అధిష్టానం, కేంద్ర పార్టీ ప్రధానంగా బీజేపీ అధిష్టానం సమాలోచనలు జరిపేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ఎంపీల భేటీలకు సంబంధించి కానీ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకుల అభిప్రాయాల సేకరణ కూడా జరుగుతున్నట్టుగా పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. సో ప్రధాని పర్యటన రాష్ట్ర రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేటువంటి ఆసక్తిని ఇప్పుడు రాజేస్తున్నటువంటి పరిస్థితి.